ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ముచ్కూరు వారి గమనిక. సొసైటీలో క్రాప్ లోన్లు ఉన్న రైతులందరికీ తెలియజేయనది ఏమనగా, మీరు మీ యొక్క క్రాప్ లోన్లను వడ్డీ డబ్బులు చెల్లించి అసలును రెన్యువల్ చేసుకోగలరు. మీరు సకాలంలో రెన్యువల్ చేసుకుంటే క్రాప్ లోనుకు 7% వడ్డీ, రెన్యువల్ చేసుకోకపోతే 13% వడ్డీ పడుతుంది. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ముచ్కూరు వారి గమనిక. సొసైటీలో క్రాప్ లోన్లు ఉన్న రైతులందరికీ తెలియజేయనది ఏమనగా, మీరు మీ యొక్క క్రాప్ లోన్లను వడ్డీ డబ్బులు చెల్లించి అసలును రెన్యువల్ చేసుకోగలరు. మీరు సకాలంలో రెన్యువల్ చేసుకుంటే క్రాప్ లోనుకు 7% వడ్డీ, రెన్యువల్ చేసుకోకపోతే 13% వడ్డీ పడుతుంది. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ముచ్కూరు వారి గమనిక. సొసైటీలో క్రాప్ లోన్లు ఉన్న రైతులందరికీ తెలియజేయనది ఏమనగా, మీరు మీ యొక్క క్రాప్ లోన్లను వడ్డీ డబ్బులు చెల్లించి అసలును రెన్యువల్ చేసుకోగలరు. మీరు సకాలంలో రెన్యువల్ చేసుకుంటే క్రాప్ లోన్.